మొంతా తీవ్ర తుఫాన్ తీరం దాటినా కూడా తుఫాన్ విద్వాంసం ఇంకా ఏపీలో కొనసాగుతుంది తీరం దాటిన కొన్ని గంటల్లోనే మొంతా తీవ్ర తుఫాన్ కాస్త తుఫాన్గా బలహీన పడినట్టుగా వాతావరణ శాఖ సూచించినా కూడా భీకర గాలలు ఇంకా భయపెడుతున్నాయి వర్షాలకు తోడు గాలలు వేగం తగ్గలేదు కోనసీమ జిల్లా పైన మోంతా తీవ్ర ప్రభావం చూపెడుతోంది భారీ వర్షాలు ఈదురు గాలలకు పలుచోట్ల వృక్షాలు విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి కొన్ని చోట్ల విద్యుత్ తీగల పైన వృక్షాలు హోర్డింగులు పడిపోయాయి దీంతో పలు ప్రాంతాలలో విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది తుఫాన్ తీరం దాటి అంతర్వేదిలో సముద్రం అల్లకల్లోలంగా కల్లోలంగా మారింది అలలు ఎగిసి పడుతుండటంతో పాటు బలమైనటువంటి గాలులు కూడా అక్కడ వీస్తున్నాయి ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం మా ప్రతినిధి అరుణ్ తేజ ఫోన్ లో సిద్ధంగా ఉన్నారు అరుణ్ తేజ తీరం దాటింది తీవ్ర తుఫాన్ కొంత పరిస్థితులు తగ్గుపడుతున్నాయి అనుకున్న సందర్భంలో మరలా అక్కడ పరిస్థితి కొంత ఉద్రిక్తంగా తెలుస్తుంది అప్డేట్స్ ఏ విధంగా ఇక్కడ వాన నుంచి అంటే నిన్నటి ఉదయం నుంచి కూడా కుంభవృష్టిగా వాన పడటం మొదలు పెట్టింది అంటే ఈ తుఫాన్ ప్రభావంతో కోనసీమ జిల్లా అంతా ఒనిపోవడం జరిగింది సముద్రం కూడా ప్రళయంగా మారింది అంటే తుఫాన్ నుండి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అయితే ఒక చిగురుటాగులా వనిపించింది అనమాట ఇంతకు ముందు అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఆరు తుఫాను గుర్తు చేస్తూ ప్రజల్ని పిలువలాడేలా చేసింది కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ లో ఉదయం నుంచి అంటే రెండు జిల్లాలతో పాటు తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారీ వర్షం కురిసింది అదే సమయంలో తీవ్రమైన పెనుగాళ్లు భయాందాలను గుర్తు చేశాయి గావెల తీవ్రత మహా మహావృక్షాలు కూడా ఇక్కడ నేలకొరగడం జరిగింది ఉమ్మడి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అయితే వేలాది చెట్లు కూకటి వేలతో సహా నేల కూలిపోయాయి అదే తుఫాన్ తీరం దాటే సమయంలో అయితే ఇక్కడ కాకినాడ అంటే మనకు దగ్గర కాకినాడ కోనసీమ జిల్లాలో కుంభవృష్టి వానతో పాటు ఈదురుగాయలు బేకరంగా మారి పోరు శబ్దాలతో జనాన్ని అయితే ఉనికించాయి అంటే నిన్న రా నిన్న రాత్రి అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటే సమయం కోనసీమలో అయితే బీపచ్ అంటే ఎక్కువ శాతం చెట్లు కూడా నెలకూలు కూలిపోవడం జరిగింది అమలాపురం రావులపాలెం జాతీయ రహదారి పైన భారీ వృక్షాలు కూడా నెలకూలయ్యాయి అంతర్వేది పాలన అంటే అంతర్వేది కోనసీమ జిల్లా సెక్రటరీ పెళ్లి మండలం అంతర్వేద పాలనలో తుఫాను తీరం దాటంతో సముద్రం మాత్రం అల్లకల్లోలంగా మారింది అరుణ్ అలాగే కోనసీమలో కూడా భారీగా పంట నష్టం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది అక్కడ ఎంత మేరకు పంట నష్టం జరిగింది ఇంకా వర్షం కొనసాగుతుంది అక్కడ అంటే ప్రస్తుతం అయితే వర్షం అనేది ఇంకా కొనసాగుతుంది అంటే గాలి కూడా ఈదురు గాలి వేస్తున్నాయి ఇక్కడ ప్రధానంగా పంట అయితే వరి చేలు వరి చేలు చాలా ఎక్కువగా నష్టం జరిగిందని మంత్రి అచ్చయ్య నాయుడు సమీక్ష సమావేశం నిర్వహించారు అంటే ఈ మధ్యాహ్నం మళ్ళీ కోనసీమ జిల్లా ఇన్ఛార్జ్ మరియు అచ్చెన్నాయుడు సమక్షంలో ఎంత పంట నష్టం జరిగింది దాని మీద ఒక సమీక్ష సమావేశం నిర్వహించి దాని మీద మీడియా రిపోర్టు ఇస్తారని చెప్తున్నారు అంటే ఇక్కడ అంటే ఈ పంట నష్టంతో పాటు ఇక్కడ మన కోనసీమ జిల్లాలో ఈ తుఫాన్ వల్ల రావులపాలెం రాజులు అమలాపురం నుంచి కూడా వెళ్లి ఆర్టీసీ బస్సును కూడా మొత్తం నలభై సర్వీసులు కూడా రద్దు చేయడం కూడా జరిగింది ఎక్కడికక్కడ జన జీవన కూడా బయటికి రాకుండా కూడా ఎప్పటికప్పుడు రెవెన్యూ రెవెన్యూ రైట్ మొత్తానికి అది తుఫాను ప్రభావం అయితే ఇంకా కొనసాగుతుంది కోనసీమ జిల్లాలలో ముఖ్యంగా తీవ్ర తుఫాన్ కాస్త తుఫానుగా బలహీన పడుతున్నప్పటికీ కూడా వర్ష ప్రభావం మాత్రం ఇంకా కొనసాగుతుంది గాలుల తీవ్రత కూడా అంటే అర్ధరాత్రి వచ్చినటువంటి గాలుల తీవ్రత కంటే కొంత తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా అవి కూడా ఇంకా హెవీగానే కనిపిస్తున్నాయి ఈ నేపథ్యంలోనే ఇంకా రాకపోకలకు సంబంధించినటువంటి పూర్తిగా బంద్ అయితే కొనసాగుతుంది రాజులు ఆ పరిసర ప్రాంతాలలో ఎక్కువగా వర్షపాతం నమోదైన సందర్భంలో కొన్ని కొన్ని ప్రాంతాలలో రోడ్లకు కూడా బీటలు పడ్డటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వాటన్నింటినీ కూడా సర్దుమరిగించేటువంటి వరకు సెట్ చేసేంత వరకు కూడా ఇదే పరిస్థితి ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ వర్షం కంటిన్యూగా పడేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే చిన్న చిన్న వాగులు వంకలు పొంగి పొర్లుతున్నటువంటి సందర్భం ఉంది భారీగా వరద ప్రవాహం దాంట్లోకి చేరుతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయంత్రం వరకు కూడా అధికారులు సమీక్ష కొనసాగిస్తున్నారు తుఫాన్ తీవ్ర తుఫాన్ మాత్రం తీరం దాటి వెళ్ళినప్పటికీ కూడా వర్ష వర్షాలు మాత్రం వర్ష ప్రభావం మాత్రం అత్యధికంగానే కనిపిస్తుంది ఇది వరదలుగా మారి వరద నుంచి వచ్చేటువంటి విపత్తులు కూడా తట్టుకునేందుకు అయితే ఇప్పుడు ప్రభుత్వం సిద్ధమైంది దానికి సంబంధించినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటూ ముందుకు వెళుతుంది అనంతపురం అదేవిధంగా ఇప్పుడు కోనసీమ జిల్లా అమలాపురం ఈ ప్రాంతాలలో అయితే వర్షం మాత్రం ఇంకా కొనసాగుతుంది అక్కడ Thank you.